నమస్కారం అండి. బీబీజీ గ్రూప్ అంటే బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్ వాళ్ళు మనం నూతన వెంచర్ని ప్రారంభించుకోబోతున్నాము. అది కూడా మన బందర్ road, Machilipatnam national highway six లైన్కి అతి చేరువలో, ఇళ్ల మధ్యలో,
చలివేంద్రపాలెంలో చక్కని ప్రశాంతమైన వాతావరణంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది.
ప్రశాంతమైన వాతావరణంలో ఈ లేఅవుట్ వేయటం జరుగుతుంది. మీరే చూస్తారుగా మా సైట్ విజిట్కి వస్తే. చూడండి, నచ్చిద్ది హండ్రెడ్ పర్సెంట్. భూమిని వారసత్వంగా పెట్టుబడి పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు రూపాయి రూపాయి వస్తుంది. ఎందుకనంటే ORR ఏదైతే మనకు ఓకే చేశారో అది ప్రారంభించబోతున్నారు త్వరలో. సర్వే కూడా జరుగుతుంది. దానికి నియర్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్లో మన ప్రాజెక్ట్ ఉండబోతుంది. అలాగే నేషనల్ హైవేకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో ఉంటున్నాము. విజయవాడలో బాగా పనిచేసి జాబ్ చేసే వాళ్ళకు కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుని ఉండి ట్వంటీ మినిట్స్లో మన విజయవాడ వచ్చి వాలిపోతామండి. మీరు అది ఎంత దూరం కూడా కాదు. ఇన్వెస్ట్మెంట్ని వారసత్వంగా మీరు ఉపయోగించుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించొద్దు. ఈ వీడియో చూసిన వెంటనే మాకు కాల్ చేయండి. సైట్ విజిట్ మేము చూపిస్తాము. నచ్చితే వన్ ల్యాక్ పేమెంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. C R D A with RERA registration. Farm house, అలాగే ఒక గెస్ట్ హౌస్ లేదా కన్స్ట్రక్షన్ ఏదైనా సరే ఈ వాతావరణంలో ఉంటే బాగుండు అనిపించే ప్రాజెక్ట్ అండి ఇది. ఇళ్ల మధ్యలో ఉండటం కూడా ఒక విశేషం. అలాగే ప్రశాంతమైన వాతావరణంలో కావాలి. ఇవేను చెప్పడం కాదండి, మీరు వచ్చి చూడండి. నచ్చితే కనుక ప్లాట్ బుక్ చేయండి. ఓకేనండి, thank you అండి. Thank you BBG Rajadhani Yodhulu. Thank you అండి, thank you very much.